నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three R news. N T R జిల్లా మండల కేంద్రమైన జి కొండూరు గ్రామంలో డెమోక్రటిక్ పిఆర్టీయు యూనియన్ ఆధ్వర్యంలో గవర్నమెంట్ స్కూళ్ల ఉపాధ్యాయుల బృందం బీసీ కాలనీలోని ప్రతి ఇంటికి తిరిగి గవర్నమెంట్ బడుల ఆవశ్యకత, ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలు బడియుడు పిల్లల తల్లిదండ్రులకు వివరించారు. ఈ కార్యక్రమంలో డెమోక్రటిక్ పిఆర్టీయు ఉపాధ్యాయ సేవాదళ రాష్ట్ర అధ్యక్షులు డి శ్రీను మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయవలసిన బాధ్యత మనందరిపైన ఉంది అని ఆయన అన్నారు. ఎన్టీఆర్ జిల్లా ఉపాధ్యక్షులు డాక్టర్ నాగరాజు, మండల శాఖ కార్యదర్శి D Purnachandrarao, Vasu, Kiran, A Srinu, P Bhaskar, Narasimharao, Suresh, Nagaraju, Vissannapeta మరియు ఏకొండూరు మండలాల ఉపాధ్యాయులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం three R news చేస్తోంది.
నోటు పుస్తకాలు, స్కూల్ బ్యాగు, షూస్, సాక్సులు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర పేరు మీద ఏడు రకాల అంశాలు విద్యార్థులకు ఉచితంగా అందజేయడం జరుగుతూ ఉంది. వారానికి మూడు కోడిగుడ్లు, వేరుశనగ చిక్కీలు, రాగి జావ కూడినటువంటి పోషక విలువలతో కూడుకున్న మంచి మధ్యాహ్న భోజన కార్యక్రమం కూడా ఉచితంగా ప్రభుత్వ పాఠశాల అందించబడుతుంది. నెల నెల పిల్లలకి వైద్య పరీక్షలు ఉంటున్నాయి. రక్తహీనతకి ఐరన్
పునాదులు ప్రభుత్వ పాఠశాలలో,
ప్రభుత్వ పాఠశాల మీ పిల్లల భవిష్యత్తుకు పునాదులు,
ప్రభుత్వ పాఠశాలలో,
పునాదులు.
ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలలో చేర్పించండి. మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకి ప్రభుత్వ బడి, ప్రభుత్వ బడి, ప్రభుత్వ అబ్బాయి వద్దకు ఉపాధ్యాయ సేవాదళ ఆధ్వర్యంలో బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఉపాధ్యాయ సేవాదళ
గవర్నమెంట్ స్కూల్లో చేర్పించాలి.
డాక్టర్ డి శ్రీనివాస్ గారు మీ పిల్లల్ని ప్రభుత్వ బడిలోనే చేర్పించాలి అని మిమ్మల్ని.
ఏం చదువుతున్నారు? పడలేదా? డబ్బులు పడతాయి. మీ పిల్లల్ని చదువుతున్నారా? ఏం చదువుతున్నారు? డబ్బులు పడినాయా? పిల్లల్ని పిల్లల్ని చేర్పించాలి. అబ్బాయి మీ అబ్బాయినా?
అమ్మాయి పడ్డాయి, అమ్మాయి పడలా.
అన్నీ పడతాయి, అందరికి డబ్బులు పడతాయి.
అమ్మాయి పేరు రాలా. ఆధార్ కార్డు నెంబరు ఎన్ని పడ్డాయని పిల్ల పేరు రాలా. సచివాలయం లిస్టులో చూపించాలి.
ఏమ్మా డబ్బులు పడినాయా? రైట్. మీ పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలి.
ఉపాధ్యాయ సంఘాలైనటువంటి మేము డెమోక్రటిక్ పిఆర్టీయు ఆంధ్రప్రదేశ్ వారి పక్షాన మరి మేమంతా కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని, విద్యార్థులందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని కోరుతూ ఉన్నాం. బడియుడు కలిగినటువంటి పిల్లలంతా కూడా బడిలోనే ఉండాలి. అంతేకాదు, మనకి ప్రభుత్వ పాఠశాలలో అనేక రకాలంటే కాదు, మరి ప్రభుత్వ పాఠశాలలో బోధనా నైపుణ్యాలు కలిగినటువంటి ముందుగా నమస్కారం. మరి డెమోక్రటిక్ పిఆర్టీయు ఆంధ్రప్రదేశ్ వారి యొక్క ఆధ్వర్యంలో మరి బడి బాట అనేటువంటి కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం కూడా ప్రారంభిస్తూ ఉంటాం. మరి ఎప్పుడు కూడా మా ఆనవాయితీ జి కొండూరు నుంచి స్టార్ట్ చేయడం అనేటువంటిది ఒక పది సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాం మా అధ్యక్షుల వారి యొక్క ఆధ్వర్యంలో. మరి ఈ సంవత్సరం కూడా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో మరి విద్యార్థులను చేర్పించడం కోసం ప్రత్యేక డ్రైవ్గా పెట్టుకొని మా డెమోక్రటిక్ పిఆర్టీయు తరపున ఈరోజు ఈ కాలనీ అంతా కూడా తిరుగుతూ ఉన్నాం. ఇందులో బడియుడు కలిగినటువంటి పిల్లలందరినీ కూడా బడిలో ఉండాలని, మరి ప్రభుత్వ పాఠశాలలో బలోపేతమే ధ్యేయంగా మా యూనియన్ అనేటువంటిది పనిచేస్తూ ఉంది. మా డెమోక్రటిక్ పిఆర్టీయు ఆధ్వర్యంలో మరి ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ డి శ్రీనివాస్ గారిని మేము ప్రత్యేక ఆహ్వానితులుగా ఇక్కడికి పిలిచాం. నేను నా పేరు నాగరాజు, నేను ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిని. అలానే మా నాయకులు మరి ఇక్కడికి వచ్చారు. వారు ప్రభుత్వ పాఠశాలల గురించి, బలోపేతం గురించి మరి ఈ యొక్క కాలనీలో ప్రతి ఒక్కరికి తెలియజేయడం కోసం వారు ఇక్కడ రావటం అనేటువంటి జరిగింది. వారికి వారు కూడా ఇప్పుడు వారి యొక్క బల బలోపేతం కోసం వారు ఇచ్చేటువంటి సందేశాన్ని కూడా మనం విందాం.
అందరికీ నమస్కారం. ఈరోజు డెమోక్రాటిక్ పిఆర్టీయు ఉపాధ్యాయ సంఘం పక్షాన ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేయాలి అనే ఒక మంచి అంశాన్ని తీసుకొని ప్రభుత్వ పాఠశాలలో ఉన్న సౌకర్యాల గురించి ప్రజలకు తెలియజేయడానికి గత పది సంవత్సరాలుగా మేము జూన్ నెలలో బడిబాట అనే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఈ సంవత్సరం కూడా మన బాట బడిబాట అనే పేరుతో అన్ని గ్రామీణ ప్రాంతాల్లో కూడా తిరిగి ప్రభుత్వ పాఠశాలల్లో అడ్మిషన్ల సంఖ్యను పెంచడానికి, ప్రభుత్వ పాఠశాలని బలోపేతం చేయడానికి ఉపాధ్యాయ సంఘం పక్షాన మేము అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఇవాళ ప్రజానీకానికి తెలియజేసేది ఏంటంటే, ప్రభుత్వ పాఠశాలలో అనేక రకాల సౌకర్యాలు ఉన్నాయి. మరి చక్కటి బోధన అనుభవం కలిగి ఉన్నతమైన విద్యార్హతలు కలిగినటువంటి ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నారు. మంచి పోషక విలువలు కలిగినటువంటి మధ్యాహ్న భోజన కార్యక్రమం ఉచితంగా పిల్లలకు అందజేయబడుతుంది. వారానికి ఐదు కోడిగుడ్లు, చిక్కీలు, రాగి జావతో కూడినటువంటి పోషక విలువలతో కూడుకున్నటువంటి ఆహారం పిల్లలకి అందజేస్తూ ఉన్నాం. అలానే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర పేరు మీద పిల్లలకు కావలసిన అన్ని రకాల వస్తువులు ఉచితంగా పాఠశాలలోనే పంపిణీ చేస్తున్నాం. పాఠ్యపుస్తకాలు, నోట్ పుస్తకాలు, టెస్ట్ మరి స్కూల్ బ్యాగు, బూట్లు, సాక్సులు అన్నీ వాళ్ళకి కావాల్సిన అన్నీ కూడా అక్కడే ఏర్పాటు చేసి మరి వాళ్ళ భవిష్యత్తుకు కావాల్సినటువంటి అన్ని రకాల అభివృద్ధి చర్యలు కూడా ప్రభుత్వ పాఠశాలలో తీసుకోవడం జరుగుతూ ఉంది. అలానే మరి తల్లికి వందనం పేరు మీద ప్రతి విద్యార్థికి వారి తల్లుల అకౌంట్లో పదమూడు వేల రూపాయలు క్యాష్ అనేది ప్రభుత్వం ద్వారా మరి ఇవాళ నిన్నటి కార్యక్రమాలు జమ అవుతూ ఉంది. ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, పిల్లల భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఎన్నో కార్యక్రమాలు ప్రతి నెల కూడా ఒక మెడికల్ క్యాంపు నిర్వహించి పిల్లల యొక్క ఆరోగ్య పరీక్షలు నిర్వహించి వాళ్ళకి రక్తహీనత ఉన్నట్టయితే మరి ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్లు, అలానే నులి పురుగులకు సంబంధించి ఆల్బెండాజోలు ఇట్లాంటివన్నీ కూడా పిల్లలకి సరఫరా చేసి వాళ్ళ ఆరోగ్యం మీద, అలానే ప్రతిరోజు యోగా, ఆటలు ఇలాంటివన్నింటిలో కూడా శిక్షణ ఇచ్చి పిల్లలు భవిష్యత్తులో వివిధ రకాల పోటీ పరీక్షలకు వెళ్ళడానికి కావలసిన అంశాలు కూడా ప్రత్యేక శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అలానే ఐఎఫ్పి ప్యానల్స్ ద్వారా, డిజిటల్ క్లాస్ రూముల ద్వారా కూడా పిల్లలకి సాంకేతిక విద్యా విధానాన్ని ప్రభుత్వ పాఠశాల అందజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సౌకర్యాలన్నీ కూడా ప్రజలందరూ వినియోగించుకోవాలి. ముఖ్యంగా పేద వర్గాలకు అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు ప్రభుత్వ పాఠశాలలో తీసుకొస్తూ ఉంది. వీటన్నిటినీ కూడా ప్రజలు వినియోగించుకోవాలి. మీ మీ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి వారికి ఉజ్వలమైన భవిష్యత్తుని కల్పించాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ ఉన్నాము. Right, thank you.